హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. మనకి ఇది మార్గశిర మాసం నడుస్తుందండి. పిండి దీపారాధన ఎన్నైనా పెట్టుకోవచ్చండి. చాలా మంచిది. శనివారం కానీ, గురువారాలు మాత్రం మంచి మనకేంటంటే గురువారాలు చాలా చక్కగా పూజ చేసుకోవాలండి. మహాలక్ష్మికి, శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టమండి ఇది. కాబట్టి నేను తులసమ్మ దగ్గర ఇంకా మార్గశిర మాసం పడింది కదా అన్నట్టుగా ఈ 7 దీపాలు పెట్టానండి. అన్నిటికీ నామాలు పెట్టలేకపోయాను. ఒక దీపానికే పెట్టానండి. కొంచెం పిండి లూజ్ అయిందండి పొద్దున. అందుకే గబగబా ఆ దీపాలు పెట్టేసి 7 దీపాలకు 7 నామాలు పెట్టకపోయినా కూడా అన్ని 7 బొట్లయితే పెట్టానండి. పెట్టి చక్కగా పళ్ళాన్ని ఇలా రెడీ చేసి తులసమ్మ దగ్గర పెడితే ఎంత ఆనందం అండి నిజంగా. చూస్తుంటేనే ఈ 7 దీపాలు చూసిన రోజు కలిగే తృప్తి అందరికీ కూడా, అందరూ చూసిన వాళ్ళు కూడా ప్రతి ఒక్క వీడియో ఏదైనా నేను చూస్తే అండి ఇలా 7 దీపాలున్నాయి చూస్తే పళ్ళెంలో చాలా ఆనందం వేస్తుంది. అందుకే నేను ఇలా పెడతానండి. మొత్తంగా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత నా కోరికనైతే చెప్పుకొని అక్షింతలు వేసుకున్నాండి. తులసమ్మకైతే ఈరోజు ఈ పూజ చేసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.